ఆలు బఠానీ కుర్మాని ఇలా చేసుకొని చపాతీలోకైనా, జీరా రైస్లోకైనా, పులావ్లోకైనా, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోండి. లవంగాలు, దాల్చిన చెక్క కాస్త చిటపటలాడిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. ఒక గుప్పడు కరివేపాకుని వేసి ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కాస్త దూరగా ఎంతవరకు వేయించుకున్నాక అప్పటికప్పటికి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ వరకు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయిన తర్వాత 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసి వేయించుకోవాలి. టమోటా ముక్కలు కూడా ఇలా మెత్తగా ఇంతవరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రుచి తగినట్టు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలా మగ్గించుకున్న తర్వాత 1 కప్పు వరకు పెరుగుని వేసి స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా పెరుగునంతా ఒకసారి మిక్స్ చేసుకొని 1.5 టీ స్పూన్ల వరకు కారము, 1 టీ స్పూన్ వరకు ధనియా పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత 2 పెద్ద ఆలూలను, ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీని తీసుకొని ఆల్రెడీ ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకున్న ఆలు ముక్కలు, పచ్చి బఠానీని వేసుకొని ఇదంతా ఒకసారి కలిసేట్టుగా బాగా కలుపుకొని 1 గ్లాస్ వరకు నీళ్లు పోసుకోండి. గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆలు పచ్చి బఠానీ కుర్మా రెడీ అయిపోతుంది.